ఇక సూర్యునిపై పరిశోధనలు మొదలు, లక్ష్యాన్ని చేరుకున్న ఆదిత్య L1 నిర్దేశిత లగ్రాంజ్ పాయింట్కు వ్యోమనౌక వెళ్ళిపోయింది. ఇక కీలక విజయాన్ని నమోదు చేసిన ఇస్రో. అంతరిక్ష రంగంలో ఇస్రో మరో కీలక విజయాన్ని నమోదు చేసింది. సూర్యుని గుట్టు విప్పేందుకు భారత్ తొలిసారి ప్రయోగించిన హ్యూమనౌక ఆదిత్య L1 నిర్దేశిత లాగ్రాంజ్ పాయింట్ కు చేరుకుంది. అయితే హలో ఆర్బిట్ ఇన్సర్షన్ అనే తుది విన్యాసం ద్వారా ఈ ప్రక్రియ శనివారం సాయంత్రం 4 గంటలకు ఇస్రో విజయవంతంగా పూర్తి చేసిందంటూ ఇక్కడ అంటే సూర్యుడి పైన పరిశోధనలు చేయడానికి 15 లక్షల కిలోమీటర్ల దూరం పంపించేసింది ఒక ఆదిత్య L1 అనేటువంటిది ప్రయోగం చేసింది. అయితే ఈ హ్యూమనౌకకు సంబంధించి మొత్తం కూడా పరిశోధనలు దిగ్విజయంగా పూర్తి చేయడానికి, తర్వాత అక్కడ చాలా కాలం పాటు అక్కడ కక్షలో తిరగడానికి, తర్వాత దానిపైన అంటే సూర్యుని పైన ఏం జరుగుతూ ఉంది, తర్వాత సూర్యునికి సంబంధించినటువంటి అనేక విషయాలు తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఇక సూర్యునిపై పరిశోధనలు మొదలు, లక్ష్యాన్ని చేరుకున్న ఆదిత్య L1 నిర్దేశిత లగ్రాంజ్ పాయింట్కు వ్యోమనౌక వెళ్ళిపోయింది. ఇక కీలక విజయాన్ని నమోదు చేసిన ఇస్రో. అంతరిక్ష రంగంలో ఇస్రో మరో కీలక విజయాన్ని నమోదు చేసింది. సూర్యుని గుట్టు విప్పేందుకు భారత్ తొలిసారి ప్రయోగించిన హ్యూమనౌక ఆదిత్య L1 నిర్దేశిత లాగ్రాంజ్ పాయింట్ కు చేరుకుంది. అయితే హలో ఆర్బిట్ ఇన్సర్షన్ అనే తుది విన్యాసం ద్వారా ఈ ప్రక్రియ శనివారం సాయంత్రం 4 గంటలకు ఇస్రో విజయవంతంగా పూర్తి చేసిందంటూ ఇక్కడ అంటే సూర్యుడి పైన పరిశోధనలు చేయడానికి 15 లక్షల కిలోమీటర్ల దూరం పంపించేసింది ఒక ఆదిత్య L1 అనేటువంటిది ప్రయోగం చేసింది. అయితే ఈ హ్యూమనౌకకు సంబంధించి మొత్తం కూడా పరిశోధనలు దిగ్విజయంగా పూర్తి చేయడానికి, తర్వాత అక్కడ చాలా కాలం పాటు అక్కడ కక్షలో తిరగడానికి, తర్వాత దానిపైన అంటే సూర్యుని పైన ఏం జరుగుతూ ఉంది, తర్వాత సూర్యునికి సంబంధించినటువంటి అనేక విషయాలు తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు.